నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఇద్దరూ మళ్ళీ డాక్టర్ కృష్ణ గదిలోకి వచ్చారు. ఎందుకో పెదనాన్న ఫోటోని చూడాలనిపించింది రాధకు. ఎంత తెలుసు ఈ మహానుభావుడికి? ఎలా తయారు చేశాడు డాక్టర్ కృష్ణను? పెదనాన్న మనసులో ఏదో చెప్పుకోబోతోంది రాధ. ఇదిగో ఇది రాజారావుగారు వేసిన బొమ్మ. ఎప్పుడు వేశారు? గభాల్న దాన్ని తీసుకుంటూ అన్నది. రఘు వచ్చిన రోజు. నేను, రఘు అతన్ని మంచి మూడ్లో పెట్టి ఆ తరువాత మీ గురించి మీకు ఏమనిపిస్తోంది అంటే వేశారు ఈ బొమ్మ. చూస్తోంది రాధ. కుర్చీలో అతను సహభాగమే కనిపించేట్టున్నది. అతని కడుపు మీద ఒక పురుగు కూర్చుని ఉన్నది. ఆ పురుగును కొట్టే ఆయుధం ఉన్నది. అది నల్లగా ఉన్నది. ఆయుధం అతని శరీరానికి దూరంగా సంబంధం లేనట్లు ఉన్నది. ఈ బొమ్మను చూస్తే మీకేమి అనిపిస్తోంది రాధ? అసలు ఈ సహం బొమ్మేమిటి? అర్థం కావటం లేదు. చెబుతాను. అలా సహం మాత్రమే కనిపించేటట్లు ఈ బొమ్మ గీసిన వ్యక్తి జీవితంలో మిగతా సహం శూన్యమైనా అయ్యుండాలి, లేదా తెలియకపోయి ఉండవచ్చు. అతను సహం జీవితమే జీవిస్తున్నాడు. కాసేపు రాజారావు మీ భర్త, నా స్నేహితుడు అన్న ఈ బాంధవ్యాలన్నీ దూరంగా పెట్టి ఆలోచించాలి. అయోమయంగా తలూపింది రాధ. అతను తన జబ్బును ఒక కీటకంతో పోల్చాడు. కానీ దాన్ని భయంకరంగా చిత్రీకరించాడు. దాన్ని చంపేందుకు బ్యాట్ లాంటిది అతని చేతులలో ఉన్నది. కానీ దాన్ని శరీరానికి దూరంగా ఉంచాడు. నల్లరంగు వాడాడు అంటే ట్రీట్మెంట్కు ఉపయోగిస్తుందని అనుకోవడం లేదు. అతను దాన్ని ఒప్పుకోకపోతే, మార్చకపోతే మీకు బిల్లులు పెరుగుతాయి కానీ ట్రీట్మెంట్ పని చెయ్యదు. అతడి మీద కొంచెం ఆశ ఉన్నది. కానీ అది మాత్రం సరిపోదు. అవాక్కై వింటోంది రాధ. ఇదేమి ఎనాలిసిస్ అసలు? ఎందుకని డాక్టర్? అసలు ప్రాబ్లం ఏమిటి? అతను భర్త అన్న అనుబంధం నుంచి బయటకు వచ్చి ఆలోచిస్తుంటే కొంచెం రిలీఫ్గా ఉన్నది. ఆలోచించగలుగుతోంది. ఇది ఒక రకంగా కొత్త అనుభవం రాధకు. ప్లాస్టిక్ తాళ్లలాగా తెగని, ముడిపడని, కాలికి అడ్డంపడే తప్పనిసరి బాంధవ్యం లేని బంధుత్వాలు చాలా ప్రమాదకరమైనవి. గజేంద్రమోక్షంలో ఏనుగు కాలు పట్టుకున్న మొసలిలాంటివి.
అసలు ప్రాబ్లం చెప్తాను. ఇవిగో మరికొందరు గీసిన బొమ్మలు చూడండి. కంప్యూటర్ ఓపెన్ చేశాడు. డాక్టర్ పిళ్ళై వచ్చి డాక్టర్ కృష్ణకు సహాయం చేశాడు. అరగంటలో అతను చాలా ఎనాలిసిస్ చేశాడు. చెప్పాడు. చాలా వరకు వినడమే కానీ అర్థం కావటం లేదు. కానీ ఈ భయంకరమైన జబ్బుల వెనకాల మానసిక విధ్వంసం ఎంత ఉన్నదో తెలిస్తే మాత్రం భయం వేస్తోంది రాధకు. ఒక పేషెంట్కు లివర్ వ్యాధో, కేన్సరో, డయాబెటీసో లేక ఏదో పేరు చెప్పలేని వ్యాధో వస్తే ఇంత ఆలోచించాలా? మందు మాత్రం సరిపోదా? ఇదెక్కడి థియరీ డాక్టర్? మీ పెదనాన్నగారి థియరీ. కొన్ని వందల పేషెంట్ల జీవితాలను రక్షించిన థియరీ. ప్రపంచవ్యాప్తంగా ఒప్పుకున్న థియరీ. ఆదివ్యాధి నివారణం అనేవారు ఆయన. ఇంతకీ రాజారావుగారికి? గుడ్. ఏమిటి అతని జబ్బు వెనకాల నిజమైన కారణం అన్నది ప్రశ్న. అవునా? ఇప్పుడు నేను చెప్పినదానిని బట్టి మీరు ఎనలైజ్ చెయ్యండి. నేనా? నాకేం తెలుస్తుంది డాక్టర్? రాధలో బాధ్యత తప్పించుకోవాలన్న ఆతృత ఆమెను నత్తలాగా ముడుచుకుపోయేటట్లు చేస్తోంది. ప్రయత్నించండి. రేపు సాయంత్రందాకా టైమ్ ఇస్తున్నాను డాక్టర్ పిళ్ళై. మీరు ఆవిడకు హెల్ప్ చెయ్యండి. రాజారావుగారు వేసిన ఈ పెయింటింగ్ ప్రింటవుట్ ఆవిడకు ఒకటి ఇవ్వండి. అయిష్టంగానే ఆ కాగితం తీసుకున్నది రాధ. ఆ తరువాత ఇరవై నాలుగు గంటల్లో చాలా జరిగిపోయాయి. డాక్టర్ పిళ్ళై ఏదో ఫ్యామిలీ ఎమర్జెన్సీ అని ఊరు వెళ్ళడం, రాత్రంతా రాజారావు బెడ్ పక్కన బెడ్ లో పడుకుని అతన్ని చూస్తూ ఎంత బుర్ర పగలగొట్టుకున్నా ఏమీ అర్థమవ్వకపోవడం. సారీ డాక్టర్! నాకేమీ అర్థం కాలేదు. ఆ పేపరు తెచ్చి టేబుల్ మీద పెట్టింది రాధ. ఏమీ మాట్లాడకుండా ఆమెనే చూస్తున్నాడు డాక్టర్ కృష్ణ. సాధారణంగా ఎవరితోనూ ఐ కాంటాక్ట్ తో మాట్లాడదు రాధ. సూటిగా కళ్ళెత్తి చూసి మాట్లాడడం అంటే చాలా భయాలు ఉన్నాయి. కానీ ఎందుకో డాక్టర్ కృష్ణ చూపులు లేజర్ బీమ్ లాగా తగిలి తలెత్తి చూసింది రాధ. ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో అదేమి భావం? వణుకు వచ్చింది రాధకు. ఆ చూపులు చూసి ఉలిక్కిపడిన మరొక వ్యక్తి అక్కడే ఉన్న నర్సు పరిమళ. తాజ్ మహల్ కూలిపోతుంటే దాన్ని రూపొందించి ఫలితంగా వేళ్ళు నరికించుకున్న అజ్ఞాత శిల్పి అనుభూతి ఉన్నది అతని చూపులో. అంత అర్థం కాకపోయినా. నిరంతరం అతన్ని, అతని భావాల్ని విశ్లేషించాలని తపనపడే నర్సు పరిమళకు ఏదో షాక్ లాగా అనిపించింది. ఎవరితను? డాక్టర్ కృష్ణలో మరొక వ్యక్తి ఎవరితను? ఆలోచించడం ఇష్టంలేని రాధ ఆలోచిస్తోంది. ఓకే రాధా! మీకు గైడెన్స్ కావలిస్తే పరిమళా! ఇటురా. ఈ పెయింటింగ్ ఎనలైజ్ చెయ్యి. ఒక్క క్షణంలో వాతావరణాన్ని మార్చేసి ప్రొఫెషనలిజంని గాలిలో ఇంజెక్ట్ చేశాడు డాక్టర్ కృష్ణ. అతనికి బ్రతకాలని లేదు. దేనిమీదా నమ్మకం లేదు. తను కూర్చున్న సీటు మీద కూడా అపనమ్మకంగానే బరువు ఆనిస్తున్నాడు. అతని రోగాన్ని చాలా సీరియస్ గా అదేదో విషకీటకం అన్నట్లు గౌరవిస్తున్నాడు. నర్స్ గౌరి వచ్చింది అప్పుడే లోపలికి. వింటోంది ఆ విశ్లేషణ. గౌరీ! నువ్వు చెప్పు. ఇతడికి దేనిమీదా నమ్మకం లేదు డాక్టర్! పైన రూఫ్ బ్రౌన్ కలర్ వాడాడు. ముందు అసలు విషయం. మిగతా సగం ఏవి? అంటే అతనికి జీవితంలో మరుగున పడిపోయిన మరొక సగం ఉన్నదా? ఇంతకీ ఇది ఎవరు వేసిన పెయింటింగ్ డాక్టర్? పరిమళ అడిగింది. ఎవరిదో పేషెంటుది. రాధాగారు ఏమైనా ఎనలైజ్ చేస్తారేమోనని ఇచ్చాను. రాజారావుది అనబోయి అతని మాటలు విన్న రాధ ఆగిపోయింది. చెప్పవద్దు అన్న హింట్ అర్థమైంది. ఫర్వాలేదు రాధా! ట్రై చెయ్యండి. మామూలుగా చెప్పేసి వస్తాను అని వెళ్ళిపోయాడు డాక్టర్ కృష్ణ. డాక్టర్ గారికి, మాకూ ఇది అలవాటే మేడమ్. ఇలా పెయింటింగ్స్ ఇచ్చి అనలైజ్ చెయ్యమంటారు. చాలామంది ఇన్ పేషెంట్స్ తో వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ కు పదిహేను రోజులకు ఒక క్లాస్ ఉంటుంది గౌరి నవ్వుతూ చెప్పింది. తమాషా ఏమిటంటే వాళ్ళల్లో చాలామంది తమకు సంబంధం లేని వాళ్ళ పెయింటింగ్స్ బ్రహ్మాండంగా ఎనలైజ్ చేస్తారు పరిమళ చెప్పింది. రాధకు చురక ఉన్నది అందులో. మరొక తమాషా ఏమిటంటే వచ్చిన విజిటర్స్, పేషెంట్స్ తో ఉన్న వాళ్లకు ఈ పెయింటింగ్ చేసే క్లాసులో వాళ్ళలో వాళ్ళింకా గుర్తించని రోగాలు బయటపడి పరీక్ష చేయించగానే పేషెంట్లుగా హాస్పిటల్లో జాయిన్ అవుతారు గట్టిగా నవ్వుతూ చెప్పింది గౌరి. ఇదివరకైతే మీ డాక్టర్ గారు పేషెంట్లను ఈ విధంగా కూడా తయారు చేసుకుంటున్నారన్నమాట అని వంకరగా ఆలోచించగలిగేదేమో కానీ ఎందుకో ఇప్పుడు అలా ఆలోచించలేకపోయింది రాధ. గౌరీ! ఇక్కడ లైబ్రరీ ఎక్కడ ఉన్నది? అరే! మీరింకా చూడలేదా? జనరల్ వార్డు అవతల ఉన్నది. నాకు ఇప్పుడు డ్యూటీ ఉన్నది. తర్వాత చూపించనా? ఏం ఫర్వాలేదు. నేను వెతుక్కుని వెళతానులే మెల్లిగా బయటకు అడుగులు వేసింది రాధ. వెనక్కు తిరిగి చూడలేదుగాని ఇంకా ఆ గదిలో డాక్టర్ కృష్ణ ఉనికి, వైబ్రేషన్ ఫీలవుతున్నట్లే ఉన్నది. డాక్టర్ కు ఏదో అయింది. ఏమిటది? ఆలోచిస్తోంది పరిమళ. మొట్టమొదటిసారిగా జనరల్ వార్డుకు వెళ్ళింది రాధ. పెద్ద పెద్ద వరండాలు, బాగా గాలీ వెలుతురూ వచ్చేట్లు పెద్ద పెద్ద గదులు. ఒక గదిలో నలుగురు పేషెంట్లు ఉన్నారు. అయినా ఎవరికి వారికి అలమార్లు, వాష్ బేసిన్లు ప్రైవసీ కావాలనుకుంటే.
చుట్టూ లేతరంగు కర్టెన్లు, చిన్న డ్రెస్సింగ్ టేబుల్, ఎవరైనా అతిథులు వస్తే కూర్చునే కుర్చీలు, మధ్యలో బోలెడంత ఖాళీ. పరీక్షగా చూస్తూ అడుగులు వేస్తోంది రాధ. వరండాలో కుర్చీలో ఒక బాబు, ఏడు ఎనిమిది ఏళ్ళు ఉంటాయేమో, అలా లాన్స్ లోకి చూస్తున్నాడు. అతన్నే పరీక్షగా చూస్తూ అతన్ని దాటి వెళ్ళిపోయింది రాధ. మళ్ళీ ఎందుకో వెనక్కు తిరిగి చూసింది. అలాగే కూర్చుని ఉన్నాడు. మెల్లగా అతని దగ్గరకు వచ్చి నిలుచున్నది. అయినా అతను గుర్తించలేదు. బాబూ! గట్టిగా అన్నది. ఉలిక్కిపడి చూశాడు అతను. ఎందుకు నన్ను డిస్టర్బ్ చేశావు? అన్న ప్రశ్న కళ్ళలో. సారీ! నీ పేరేమిటి? సుందర్. నా పేరు రాధ. నేను ఇక్కడ కూర్చోనా? మాట్లాడకుండా కొంచెం జరిగాడు సుందర్. రాధ కూర్చుని అతని చెయ్యి పట్టుకుని ఏమిటి చూస్తున్నావు? అని అడిగింది. ఏమీ లేదు. మీ అమ్మ చచ్చిపోయిందా? గభాల్న అడిగాడు. ఉలిక్కిపడింది రాధ. లేదే ఎందుకు? అమ్మ చచ్చిపోతే ఎలా ఉంటుందో తెలుసుకుందామని ఆలోచిస్తూ అన్నాడు. ఎందుకు అలా అనుకుంటున్నావు? మా అమ్మ పదిహేను రోజుల్లో చచ్చిపోతుంది కనుక. ఛ ఛ ఎవరు చెప్పారు? ఎక్కడ ఉన్నారు మీ అమ్మ? అదిగో ఆ మంచంమీద. ఎదురుగా మంచంమీద కూర్చున్న ఒకామె చూడచక్కగా ఉన్నది. కానీ పాలిపోయింది. వేసుకున్న చుడీదార్ చాలా వదులుగా ఉన్నది. ఎముకలు కనిపిస్తున్నాయి. ఉన్నట్లుండి ఏం మాట్లాడాలో తెలియడం లేదు రాధకు. ఊపిరి ఆడనట్లయి పోయింది. సరే, ఇక వెళ్ళిపో అని మనసు చెప్తోంది. కానీ బుద్ధి ఆగమంటోంది. మనసు పసిపిల్ల. చాలా అడుగుతుంది. బుద్ధి తల్లిలాంటిది. ఏది మంచిదో అదే చెప్తుంది. రా, అమ్మ దగ్గరకు వెళదాము. బాబు చెయ్యి పట్టుకుని ఆమె మంచం దగ్గరకు వెళ్ళింది. నా పేరు రాధ చెయ్యి చూస్తూ అన్నది. నా పేరు రాణి చెయ్యి ఆర్తిగా పట్టుకుని అన్నది. ఆమె కళ్ళల్లో నీరు తిరుగుతున్నాయి. రాణిత్వం పేరులో ఉన్నదిగాని ఆమె బహుదీనంగా ఉన్నది. వీడికి పసితనం లేదు తెలియదు. వాడికి నడక వచ్చిన దగ్గర నుంచి నాకు సహాయంగా ఉంటున్నాడు. ఇప్పుడు నేను కూడా ఉండను బోరుమన్నది రాధ. మెల్లిగా ఆవిడను తీసుకువచ్చి వరండాలో కుర్చీలో కూర్చోబెట్టింది రాధ. ఆవిడ కథ చాలామంది కథే. ప్రేమించాను అనుకుంటూ మరొక కులం వాడితో పారిపోయింది. ఆమె అంగసౌష్టం తప్ప అంతరంగం అర్థంకాని అతనికి పిల్లవాడు పుట్టగానే జీవితం బోర్ అనిపించింది. తాగడం, కొట్టడం. అవి చాలక ఆమెను పరిచయస్తులకు రాత్రికి ఇంత అని అమ్మి సొమ్ము సంపాదించేవాడు. ఎందుకు ఒప్పుకున్నారు? కోపంగా అన్నది రాధ. అర్థం కానట్లు చూసింది రాణి. నిజమే ఎందుకు ఒప్పుకున్నాను? అన్న ప్రశ్నకు జవాబు ఏమిటి? జీవితంలో ఎవరైనా కొన్ని పరిస్థితులను ఒప్పుకుని కవర్ చేసుకుంటూ వస్తాము నిలదీసింది. ఆమె.
చెబుతున్న మాటల్ని నిర్లిప్తంగా వింటున్న ఆ బాబును చూసి ఉలిక్కిపడింది రాధ. పిల్లవాడి ఎదురుగా ఇవన్నీ ఎందుకమ్మా? ఆపబోయింది రాధ. వాడికంతా తెలుసమ్మా! కొత్తగా తెలియవలసింది ఏమీ లేదు. ఎప్పుడన్నా మా ఆయనకు నేను ఎదురు తిరిగితే రక్తం ఓడేట్లు కొట్టేవాడు. వీడు సైలెంటుగా పౌడరూ, మందూ, ప్లాస్టర్లూ తీసుకువచ్చి వేసేవాడు. డబ్బులు? వాళ్ళ నాన్నను అడిగేవాడు. ఇవ్వనంటే జేబులోంచి తీసేసుకునేవాడు. ఎందుకు వీడంటే భయమా? అడిగింది రాధ కుతూహలంగా. పొడి చేస్తానని చెప్పాడు మామూలుగా చెప్పాడు రాధకు. ఉలిక్కిపడింది రాధ. బాల్యాన్ని చంపేసుకున్న ఆ పిల్లాడి బుర్రలో ఎంత భయంకరం వున్నది? ఏమవుతాడు రేపు? మీకు ఏమిటి జబ్బు? ఏదో డాక్టర్లు చెబుతున్నారు. బ్రతకాలని లేదు అంతే. కానీ వీడిని చూస్తేనే. మళ్ళీ భోరున ఏడ్చింది రాణి. ఆలోచిస్తూ నిలబడింది రాధ. ఏం చెయ్యాలి? ఏమీ చెయ్యక్కర్లేదు నిజానికి. ఏమీ జరగనట్లు వెళ్ళిపోవచ్చు. కానీ. ఒకసారి నాతో వస్తావా? అడిగింది బాబును. ఎక్కడికి? అక్కడ లైబ్రరీ వున్నదట అక్కడికి. తెలుసు. కానీ అమ్మ? కొన్ని రోజులు మాత్రమే వుండే అమ్మ చెదిరిపోయింది రాధ మనసు. ఏం ఫర్వాలేదు. వెళ్ళిరా. ఇక్కడ బోలెడుమంది వున్నారుగా. ఆ సోఫాలో కూర్చుని అలా కన్నార్పకుండా చూస్తూ కూర్చుంటాడమ్మ. అంతే. తీసుకువెళ్ళండి చెప్పింది రాధ. భోజనం? ఇక్కడ క్యాంటీన్లో ఏర్పాటు చేశారు పెద్ద డాక్టరుగారు. మరి మీ ఆయన? జాయిన్ చేసి వెళ్ళిపోయాడు అంతే. మళ్ళీ రాలేదు. నేలవంక చూస్తూ అన్నది రాణి. డబ్బులు సంపాదించే యంత్రం పాడైపోయింది. అతని వరకు అంతే. పాత సామాన్ల షాపులో పడేసినట్లు పడేసి వెళ్ళిపోయాడు. వస్తావా మరి? అమ్మ చెప్పారుగా అడిగింది బాబును చూస్తూ. తల్లికి మౌనంగా కళ్ళతో చెప్పి రాధతో బయలుదేరాడు సుందర్. అతన్ని ఓరగా గమనిస్తోంది రాధ. పాత డ్రస్. కానీ తల నీట్ గా దువ్వుకున్నాడు. పాదాలు శుభ్రంగా వున్నాయి. చాలా డిగ్నిఫైడ్ గా నడుస్తున్నాడు. వాడి చెయ్యి పట్టుకుందామనుకుని మళ్ళీ మానేసింది రాధ. లైబ్రరీలోకి వెళ్ళారు. బోలెడు పుస్తకాలు. చాలా పుస్తకాలు కుప్పగా పోసి వున్నాయి. ఇద్దరు నర్సింగ్ కోర్సు ట్రైనీలు, ఒక వార్డు బాయ్ ముఖాలకు గుడ్డ కట్టుకుని దుమ్ము దులుపుతున్నారు. ఏం కావాలి మేడమ్? చాలా మర్యాదగా అడిగింది ఒక అమ్మాయి. ఇక్కడ ముందు మర్యాద, మాడ్యులేషన్ నేర్పిస్తారులా వున్నది లైబ్రరీ.
ఒక్క రెండు మూడు రోజులు ఆగి రండి మేడమ్. అట్లాగే. రా సుందర్. రేపు మళ్ళీ వస్తాను రాణి. బాయ్ సుందర్ చెప్పేసి బయలుదేరింది రాధ. ఆమెకు తెలుసు వాళ్ళిద్దరూ తననే కళ్ళతో ఫాలో అవుతున్నారని. కానీ వెనక్కు తిరిగి చూడలేదు రాధ. ఆ రాత్రి నిద్రపట్టలేదు రాధకు. సుందర్ గుర్తుకు వస్తూనే ఉన్నాడు. వాడి కళ్ళల్లో అదేమిటి? ఆ భావానికి అర్థం ఏమిటి? వాడి బుల్లి ప్రపంచంలో తల్లి చచ్చిపోవడం అనే ఒక భయంకరమైన విషయాన్ని ఎలా ఇముడ్చుకోగలడు? ఎంత ప్రేమ ఆ తల్లి అంటే! వాడు ఎక్కడ పడుకుంటున్నాడో? రాత్రంతా అలా కుర్చీలో కూర్చుని తల్లి వంక చూస్తూ కూర్చుంటాడా? ఒళ్ళు జలదరించింది రాధకు. ఎదురుగా బెడ్డు మీద రాజారావు. గంట గంటకు నర్సు వచ్చి చూసి వెళ్తోంది. అతని పట్ల ఇంత బాధ్యతారహితంగా ఏనాడూ లేదు రాధ. ఇరవై నాలుగు గంటల్లో చాలా కొద్ది గంటలు మాత్రమే అతని గురించిన ఆలోచనలో, భయమో, తిడతాడన్న టెన్షనో, కొడతాడు అన్న భీతో, నలుగురిలో అల్లరి పెడతాడన్న జుగుప్సో ఏవో పేరు తెలియని భావాలు అతని గురించి ఉవ్వెత్తున లేచేవి. అతని ప్రవర్తనకు తన రియాక్షన్ తప్ప తనుగా అతన్ని ఏం చేసింది? అతన్ని విడి మనిషిగా తను ఏనాడూ చూడలేదు. డాక్టర్ కృష్ణ రాజారావు వేసిన బొమ్మను విశ్లేషించమనడం గుర్తుకు వచ్చింది. ఎందుకు అతను అట్లాంటి బొమ్మ గీశాడు అసలు? అతని మనసులో ఏమున్నది? సగం బొమ్మ? మిగతా సగం ఏది అసలు? నర్సు గౌరీ మాటలు గుర్తుకు వచ్చాయి. ఏడేళ్ల సుందర్లో జీవితం పట్ల అంత విశ్లేషణ ఉన్నది. మరి ఇతనికి ఇతన్ని అంత స్నేహంగా పలకరించగలిగితే చాలా చాలా చెప్పగలడేమో. కానీ బొమ్మ ద్వారా చాలా చాలా చెప్పాడు. వాళ్ళ అందరి మాటలు వినబడుతున్నాయి. మళ్ళీ మనస్సు సుందర్ గురించి ఆలోచించడం ప్రారంభించింది. లేచి డ్యూటీ నర్సుకు ఇప్పుడే వస్తాను అని చెప్పి చకచకా మెట్లు దిగింది రాధ. సాధారణంగా రాధ పిల్లలకు దగ్గరవదు. ఆమెకు పిల్లల లాలింపు, దగ్గరకు తీసుకోవడం, వాళ్ళ మీద ఆప్యాయత పెంచుకోవడం అలవాటు లేదు. పిల్లలంటే ముద్దులేని వారికి పిల్లలు ఎలా పుడతారు? అత్తగారు దీర్ఘాలు తీస్తూనే ఉంటుంది. పెళ్ళి అయిన మొదటి ఐదు సంవత్సరాలు పూజలు, రావిచెట్టు ప్రదక్షిణలు, నాగప్రతిష్ఠలు, షష్ఠి ఉపవాసాలు చాలా చేసింది రాధ. మీ ఆయన ఊళ్ళో లేకపోయినా నీ చేత దీక్ష పట్టిస్తుందా మీ అత్తగారు? ఆవిడకు బుర్ర ఉండక్కర్లేదా? మొగుడు దగ్గర లేకుండా పిల్లల్ని మహత్యంతో కనమంటుందా రాధ? డిగ్రీ చదువుకున్న దానివి ఏమిటమ్మా ఇది? నీ ఇష్టం వచ్చిన టైంలో భోజనం చేస్తూ, కొన్ని రోజులు పస్తు ఉంటూ ఏమిటీ గోల? మన శరీరం కూడా ఒక గడియారాన్ని ఫాలో అవుతోంది. శరీరాన్ని మొత్తం కన్ఫ్యూజ్ చేసి పారేశావు మందలించినట్లు చివాట్లు పెట్టింది ఫ్యామిలీ డాక్టర్ భవాని. అయినా రాజారావుకు టెస్టు అక్కర్లేదా? అన్ని సిగరెట్లు, ఆ డ్రింక్స్ అవన్నీ కంట్రోల్లో పెట్టకపోతే పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పేస్తున్నారు. అంత తెలివి తక్కువ దానివి నా కడుపున ఎలా పుట్టావు? కాస్త అతని మీద కంట్రోల్ ఉండొద్దు నీకు? అమ్మ ప్రారంభిస్తే ఆపదు ఆ మాటలు. ఆ మాటల ప్రవాహాన్ని కొద్దిసేపే ఫాలో అవుతుంది రాధ. మధ్యలో భరించలేనప్పుడు ఇంక అక్కడ మనస్సు ఉండదు. సెక్స్ విషయంలోనూ అంతే. రొమాన్స్ లేని సెక్స్ అనుభవించేవారి పరిస్థితి అందరికీ చెప్పుకోలేనిది. చాలామందికి అర్థం కానిది. అర్థం చేసుకునే కౌన్సిలర్స్ దగ్గరకు వెళ్ళరు. వెళ్ళాలని తెలియదు. ఏ అనుభూతీ పంచుకోలేని ఎడారిలాంటి తమ జీవితంలోకి మరొక ప్రాణిని తీసుకువచ్చి హింసపెట్టి ఇదంతా అవసరం అనిపించలేదు రాధకు. లవర్స్ రిసార్ట్ లవ్ లెస్ రిసార్ట్ అని కరెక్ట్ చెయ్యాలి అనుకున్నది రాధ హనీమూన్ అనుభవంతోనే. అందుకే అందరూ చెప్పినట్లు పూజలు, ప్రదక్షిణాలు ఇవన్నీ చేస్తున్నా మానసికంగా ఏనాడూ తల్లి అవడానికి సిద్ధపడలేదు రాధ. అది ఆమెకు మాత్రమే తెలిసిన రహస్యం. పిల్లలు పుడితే రాజారావులో మార్పు వస్తుందేమో అని కొందరు అంటున్నా అది నమ్మబుద్ధి కాదు రాధకు. అంటే అభం శుభం తెలియని ఒక ప్రాణి జీవితంలో ఈ మనిషి మారుతాడేమోనన్న ఆశతో ఆడుకోవాలా? తండ్రిగా అతను గొప్పగా ప్రవర్తిస్తాడన్న నమ్మకం ఎంతమాత్రం లేదు రాధకు. ఆ తర్వాత తనకు ఎంత బాధ్యత? అవసరమా ఆ గోల అంతా? రాజారావును తండ్రిని చేసి సంఘం దృష్టిలో రక్షించడం కన్నా తండ్రి కాలేని రాజారావుగా శిక్షించడంలో రాధకు ఏదో కచ్చ తీరిన ఆనందం. కానీ ఈ గందరగోళంలో తను ఏమన్నా పోగొట్టుకున్నదా అన్న ఆలోచన ఎప్పుడూ రాలేదు రాధకు. కానీ సుందర్ను చూసిన తర్వాత కుర్చీలో కూర్చుని దూరంగా మంచంమీద పడుకున్న తల్లి ప్రతి కదలికనీ గమనిస్తున్న ఆ కళ్ళు, మరెప్పుడూ దొరకని పెన్నిధిని చూసుకుంటున్న ఆప్యాయత. ఇట్లా తనలో తను ఆలోచించుకుంటూ వరండా దగ్గర ఆగిపోయింది రాధ. ఆమె ఊహ నిజమే. ఒక పొడుగాటి బెంచిపైన ఒక్కడు. చుట్టూ చీకటి. నైట్ లైటు చారగా అతని పక్కన పడుతోంది. కానీ అతను చీకట్లోనే చేతులు కట్టుకుని కన్నార్పకుండా చూస్తున్నాడు. మెల్లిగా చప్పుడు చేయకుండా వెళ్ళి అతని పక్కన కూర్చుంది రాధ. ఆమెను గమనించిన అతని కళ్ళల్లో చిన్న ఆనందరేఖ.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.